అందరికీ నమస్కారము. మనము వరలక్ష్మీదేవి వ్రత పూజా విధానం గురించి చెప్పుకుందాం. పూజా విధానము, పూజకు కావలసిన సామాగ్రి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. వ్రతమునకు కావలసిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, అగరబత్తులు, కర్పూరము, చిల్లర పైసలు, తెల్లని వస్త్రము, రవికెల గుడ్డ, మామిడాకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలశం, కొబ్బరికాయ, తెల్ల దారం లేదా నోము దారం లేదా పసుపు రాసిన కంకణము, ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యము, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. వ్రత విధానం గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవి వ్రతానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. సువాసిని అందరూ కూడా చేసే ప్రభువా వ్రతం శ్రీ వరలక్ష్మీ నమస్తేస్తు వసుప్రదే శుభప్రదే. శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మీ వ్రతంలో ధనము, కనుక, కానుక, వస్తు వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవారం వ్రతాలతో పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంట్లోని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పరచుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గులు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. పూజా సామాగ్రి తోరాలు, అక్షంతలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచాలి. తోరం తయారు చేసుకోవడం: తెల్లటి దారాన్ని 5 లేక 9 పోగులు తీసుకుని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడులు వేయాలి. అంటే 5 లేక 9 పోగులు దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పువ్వులతో 5 లేక 9 ముడులతో తోరాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం చేసుకోవాలి. వ్రతం ఆరంభం. ముందుగా వ్రతం ఎలాంటి విఘ్నం కలగకుండా పూర్తి చేయాలనే కోరుకుంటూ సర్వ విఘ్నాలను హరింపచేసే విఘ్నేశ్వరుని ప్రార్థన చేసి పూజతో వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా పసుపుతో తయారు చేసిన గణపతిని పూజించాలి. గణపతి ప్రార్థన.
పసుపుతో చేసిన గణపతికి కుంకుమ పెట్టి తమలపాకుతో ఉంచవలెను. చిన్న పల్లెములో బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపుతో చేసిన గణపతి తమలపాకుతో పాటు ఉంచవలెను. స్వామి వారు తూర్పు దిశ చూస్తున్నట్లు ఉండవలెను. కొబ్బరి నూనె లేదా ఆవు నేతితో దీపం వెలిగించి గణపతికి నమస్కరించి ఈ విధంగా చదవలను. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆచమనం చేసుకోవాలి. పాత్ర అనగా చిన్న చెంబు లేక గ్లాసు నీటితో లేదా స్పర్శతో ఆచమనం చేయవలెను. బొటనవేలు చివరను మధ్యవేలు మధ్య కనుపుకు చేర్చి అరచేతిలో మినపగింజంత మునిగేటంత నీటిని పోసుకొని ఆచమనం చేయవలెను. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ ఈ మూడు నామాలు చెప్పుకుంటూ కుడి చేతిలో నీరు వేసుకుని శబ్దం రాకుండా తాగవలెను. ఓం గోవిందాయ నమః చెయ్యి కడుక్కోవలెను. ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దైవ ప్రార్థన. గణపతికి నమస్కరించి ఈ కింది శ్లోకమును చదవను. ఓం యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళం తయా తంసారనాత్ పూర్వం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందివరస్యామ హృదయభ్యో జనార్దన. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీవశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఈ క్రింది విధముగా చదువుతూ అక్షంతలను వెనక వేసుకోవలెను. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమివారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణానాయమ్య ముక్కు పట్టుకుని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అమ్మాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో.
గృహస్థులు 5 వేళ్లతోనూ ముక్కును పట్టుకొని ఎడమ వైపు ద్వారా గాలిని పీల్చి ఓం భూహు నుండి ఓం భూర్భువస్సవః వరకు మంత్రం చదివేంత వరకు కూడా గాలిని బంధించి తర్వాత మెల్లగా గాలిని కుడివైపున ముక్కు రంధ్రం ద్వారా వదలాలి. దీనిని బొటన వేలు, చిటికిన వేలు సహాయంతో చేయవలెను. సంకల్పము. మమ అంటే మన యొక్క, మమ ఉపాత్త సమస్త దురితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహా విష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరహాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం చెప్పుకోవలను. దక్షిణాయనము, వర్ష ఋతువు, ఆషాఢ. మనం ఏ మాసం అయితే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసం శుక్లపక్షం పక్షం చెప్పుకొని, క్షేత్రము అయితే క్షేత్రము, ఇల్లు అయితే ఇల్లు చెప్పుకొని, వాసరం భృగువాసరే అంటే వారం చెప్పుకోవాలి. శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభదిదౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. ఇంట్లో యజమాని పేరు, ఆ తర్వాత భార్య పేరు, పిల్లల పేర్లు, అందరి పేర్లు చెప్పుకోవలెను. తర్వాత అస్మాకం మమ సహకుటుంబానాం సహకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజాఖ్యం కరిష్యే. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధి పూజాఖ్యం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని కలశంలోని నీరు తీసుకుని చేతులు అక్షంతలు వేసుకొని ప్లేట్లో వదిలిపెట్టుకోవాలి. ఆ తర్వాత కలశ పూజ చేయాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే దత్తస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మితః వృక్షోస్సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేజో యజుర్వేద సామవేదో అథర్వణః అంగైః సహితా సర్వే కలశంబు సమాశ్రితాః. కలశంలోని జలమును పుష్పంతో దేవునిపైన పూజా ద్రవ్యాలపైన చల్లుకోవాలి. తదుపరి పసుపు వినాయకు పైన జలం చల్లాలి. ఈ కింది మంత్రము చదువుతూ గంగేజు నైచైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు దేవా పూజార్థం మమ దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవ ఆత్మానంచ సంప్రోక్ష మిమే చల్లుకోవాలి. అలాగే పసుపుతో పుష్పముతో పసుపు గణపతిని తాకుతూ ఈ కింది విధముగా చదవవలెను.
అసునుతే పునరస్మా చక్షు పునః ప్రాణో మిహినో దిహి భోగం జోక్పస్యేమ సూర్యముంచరంత మనమతే మృడయాన స్వస్తి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఓం గణానాం త్వా గణపతిగుం అవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోదభిస్సేదసాదనం. షోడశోపచార పూజ ఈ కింది విధముగా చెబుతూ ఒక్కొక్కటికి గణపతి అక్షింతలు సమర్పించవలెను. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. అగరబత్తులు వెలిగించి ధూపం చూపించాలి. మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపానికి నమస్కరించవలను. రెండు అక్షంతలు దీపం దగ్గర వేయాలి. దీపం దర్శయామి. ధూపదీపాన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం బెల్లము కానీ అరటిపండు కానీ ప్రసాదం కానీ వాటి మీద నీళ్లు సంప్రోక్షణ చేసి గణపతికి నైవేద్యం పెట్టాలి. ఓం భూర్భువస్సవః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నీళ్లు పుష్పంతో చల్లి ఓం సత్యం తర్తేన పరిశించామి. పుష్పం నీటితో ముంచి నైవేద్యం పదార్థం చుట్టూ తిప్పాలి. ఓం అమృతోమస్తు, ఓం అమృతోపస్తరణమసి, ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఈ కింది విధముగా కలశంలోని నీటిని వదవలను. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించి గంట మ్రోగించాలి. మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. పూజ చేసిన అక్షింతలను పుష్పములను శిరస్సును ధరించవలను. తర్వాత రెండు అక్షింతలు చేతిలో పట్టుకొని నీళ్లు వదిలిపించాలి. యస్య స్మృత్యాచర మాముక్తాదప క్రియాందిషు నూన్యం సంపూర్ణదాయంతే సద్యో వందే గణాధిప. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్సుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి వరదో భవతు అని ఉదకం అక్షంతలను చేతిలో వేసుకుని గణపతి కాళ్ళ దగ్గర వదిలి వేయాలి. మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేయాలి. ఉద్వాసన యజ్ఞేన యజ్ఞమైజంత దేవా తాన ధర్మాన్ని ప్రథమాన్యాసన దేహనాకం మహిమామర్శుతంతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవ. మహాగణాధిపతి యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే పునరాగమనాయ చ. నమస్కారం చేసుకోండి. అంగపూజ మనం చక్కగా రెండు అక్షంతలు పట్టుకొని అమ్మవారి దగ్గర వేయాలి. చంచలాయ నమః పాదౌ పూజయామి. చంపలాయ నమః జానున్ పూజయామి. పీతాంబరాయ నమః ఊరుం పూజయామి. మాలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయ నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్థానౌ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. సుముఖాయ నమః కంఠం ముఖం పూజయామి. సునేత్రాయ నమః నేత్రౌ పూజయామి. రమాయ నమః కర్ణౌ పూజయామి. కమలాయ నమః శిరః పూజయామి. వరలక్ష్మీ నమః సర్వాంగాని పూజయామి. ఆ తర్వాత పుష్పములతో అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి.
ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతప్రదాయై నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మలయాయ నమః, ఓం పద్మే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యే నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మ్యే నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం రమాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం తుష్టయే నమః, ఓం విష్ణుపత్నే నమః, ఓం లోకశోకవినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మముఖాయ నమః, ఓం పద్మ భవాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలధరాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదభిముఖాయ నమః, ప్రభాయ నమః, చంద్రావదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం అహ్లజన్యై నమః, ఓం పుష్టే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతాపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహ్యే నమః, ఓం యశస్విన్యే నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉత్తరాంగాయ నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం స్తేన్యాయ నమః, ఓం స్తేన సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నుపవేశాగతాంతికాయ నమః, వరలక్ష్మే నమః, ఓం వశప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థితాయ నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణమశ్రుతాయ నమః, ఓం దారిద్ర్యసంశన్యే నమః, ఓం సర్వోద్రవార్ణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణుశివాత్మికాయ నమః, త్రికాలజ్ఞానసంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమో నమః అని అక్షంతలు కానీ అమ్మవారి పాదాల దగ్గర కుంకుమ కానీ వేసి నమస్కారం చేయాలి. ఇప్పుడు కంకణ పూజ. కంకణాన్ని అమ్మవారి వద్ద పెట్టి అక్షంతలతో ఈ కింది విధంగా పూజ చేయాలి. కమలాయ నమః ప్రథమగంధిం పూజయామి, రమాయ నమః ద్వితీయగంధిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయగంధిం పూజయామి, విశ్వజన్యే నమః చతుర్థగంధిం పూజయామి, మహాలక్ష్మే నమః పంచమగంధిం పూజయామి, క్షీరాబ్దితనయాయ నమః షష్టమగంధిం పూజయామి, విశ్వసాక్షిణ్యే నమః సప్తమగంధిం పూజయామి, చంద్రసహోదర్యే నమః అష్టమగంధిం పూజయామి, వరలక్ష్మే నమః నవమగంధిం పూజయామి నమ అని పూజించాలి. మహాలక్ష్మి అష్టకం నమస్కారం చేసుకొని చక్కగా నమస్తేస్తు మహామాయి శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదా అస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
నమస్తేస్తు గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగసంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషతే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమాప్నోతి రాజ్యాం మాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్విత త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. నమస్కారం చేసుకున్నమ్మ చక్కగా. ఈ కింది శ్లోకం చదువుతూ తోరం కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభి వృద్ధిం చ మమ సౌభాగ్యం దేహి మే రమే అని ఈ శ్లోకం చెప్పుకుంటూ చేతికి తోరం కట్టుకోవాలి. శుభం భూయాత్.
నమస్తే అండి. మీ బలగం ఫేమ్ సత్యనారాయణ ఆర్టిస్ట్ని. సాయి ధర్మం యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. మురళీ శర్మ గారు దీన్ని నిర్వహిస్తున్నారు. చక్కటి ధార్మిక విషయాలతో కుటుంబ నేపథ్యంలో సాగే ఈ యూట్యూబ్ ఛానల్ సాయి ధర్మం అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని నేను నమ్మకంగా చెప్తున్నాను. Please subscribe, please like and share. Thank you so much. Sai Dharmam YouTube channel. Thank you.
అందరికీ నమస్కారం. Please subscribe to Sai Dharmam channel.
Please subscribe to Sai Dharmam channel. Like and share.